ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఉద్యోగ ప్రయత్నము అని అంటాము. ఎన్నో ప్రయత్నాలు అనేది చేస్తుంటారు. కొంతమంది నెలలు సంవత్సరాలు కూడా ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. కానీ నాకు సరైన ఉద్యోగం రాలేదు, అర్హత తగిన ఉద్యోగం రాలేదు అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఆ చిన్న చితక ఉద్యోగాలకు మాత్రం వెళ్ళరు కొద్దిమంది. మరి అలా కాకుండా ఎప్పుడైనా సరే నాన్న ఉద్యోగము అనేటువంటిది యథార్థంగా వాళ్ళ అర్హత తగిన ఉద్యోగమే రావాలి అంటే నవడేస్ కొంచెం కష్టం. ఏదైనా ఒక చిన్న ఉద్యోగం లభించినా మరి వెళ్ళిపోతుండాలి, తప్పదు. Something is better than nothing అని అంటారు కదా. మరి అసలు ఏ ఉద్యోగం చేయకుండా ఇంట్లో కూర్చునే కంటే బెటర్ కాబట్టి మీరు ఏదన్నా తాత్కాలికంగా చేసుకుంటూ ఉండండి. ఎందుకు అనంటే ఈ టాపిక్ చెప్పాల్సి వచ్చిందంటే నా దగ్గర చాలా మంది కూడా ఉద్యోగ ప్రయత్నం చాలా సంవత్సరాలు చేస్తున్నానమ్మా ఇంకా రాలేదు, మరి ఇప్పుడు ఏం చేస్తున్నావు అంటే ఏం చేయట్లే అంటారు. ఏం చేయకుండా నీకు ఎట్లా తోస్తుంది? ఏం చేయకుండా నువ్వు కూర్చొని తిన్నా సరే తరగనంత ఆస్తి నీకున్నా ఏదో ఒక ఉద్యోగం అయితే మనిషి చేయాలి తప్పనిసరిగా. ఒక వ్యాపకము అనేది ఉండాలి నాన్న. ఏ వ్యాపకం లేకుండా ఎవరు ఉండలేరు. సరే, ఏది ఏమైనా ఎవరైనా ఒక ఇంటర్వ్యూకి రమ్మన్నారు, లేదా ఉద్యోగ ప్రయత్నం కోసం ఈ వ్యక్తి వెడుతున్నాడు అనుకోండి, ఎవరైనా సమ్ ఎక్స్ మరి తప్పనిసరి ఉద్యోగ ప్రయత్నం కోసం వెడుతున్నట్టయితే వాళ్ళు ఆ రోజున ఏ రోజు వెళ్ళదలుచుకున్నారో ఆ రోజు ఆంజనేయ స్వామి వారి గుడికి ఒక 11 అగరబత్తులు అనేవి తీసుకుని వెళ్ళి కనీసంలో కనీసంగా 11 అగరబత్తులు అనేవి చూపించి ఇట్లా వెలిగించి ఎవరికి అడ్డం కాకుండా పక్కన గుచ్చండి. కాస్త హనుమాన్ చాలీసా తప్పనిసరిగా చదవండి నాన్న, తప్పనిసరిగా హనుమాన్ చాలీసా చదవండి. లేదా మీకు నోటికి వచ్చు అంటే ఓ 11 సార్లు ప్రదక్షిణాలు కంపల్సరీ ఆంజనేయ స్వామి వారికి చేయాలి కాబట్టి ఆ ప్రదక్షిణ చేస్తున్న సేపు చక్కగా హనుమాన్ చాలీసా చదవండి మీరు. అలా హనుమాన్ చాలీసాను చదివి కాసేపు ప్రశాంతంగా కూర్చోండి. వాళ్ళు తీర్థం ఇచ్చి ఏదైనా కొంచెం ప్రసాదము అనేది పెట్టి ఉంటే ఆ ప్రసాదం తీసుకొని ఇంటికి వెళ్ళండి. ఇంటికి వెళ్ళి ఫస్ట్ ఇంటికి చేరుకొని వెళ్ళిన తర్వాత ఆ ప్రసాదాన్ని తినండి, ప్రసాదాన్ని స్వీకరించండి. వాళ్ళు ఏదైనా మిశ్రీ లాగా ఇచ్చినా ఏ ప్రసాదం ఇచ్చినా అది ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా తిని ఆ తర్వాత మీరు ప్రయత్నానికి ఉద్యోగ ప్రయత్నము అనేసి సమ్ ప్లేస్ వెళ్ళాలి అనుకున్న ప్లేస్కి మీరు చక్కగా బయలుదేరి వెళ్ళండి. స్వామివారిని తలుచుకుంటూ చక్కగా బయలుదేరి వెళ్ళండి. లేదా ఓం శ్రీరామ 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 అనుకుంటైనా సరే మీరు ప్రశాంతంగా వెళ్ళండి. తప్పకుండా శుభవార్తతో తిరిగి వస్తారు నాన్న. మంచి ఉద్యోగం పొందాము అన్న శుభవార్తతో తిరిగి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు మరి జాబ్ రావాలి అని చెప్పి అన్ని ప్రయత్నాల్లో కూడా ఇది కూడా ఒక భాగం అనుకొని ఈ ప్రయత్నం కూడా చెయ్యండి నాన్న. సో చాలా చాలా మంచిది. ఉద్యోగానికి సంబంధించి శుభవార్త అనేది త్వరగా వినగలుగుతారు.